తామాలేటి వారి వివాహ మహోత్సవానికి ఆదిరినటువంటి బంధుమిత్రులబలందరికీ అభినందనలు ఈ వీడియోను పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి మీరు ఎక్కడ ద్వారా తెలుసుకోండి నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్ You're good end. నీ తోడి కావాలి గడి సిటీ గడి అయినా నీ చెయ్యే వదల రులే చావైనా బతుకైనా అరచేతిని పట్టుకునే అదృష్టమైంది గుడి సాక్షిగా పూజిస్తా దేవతగా నా మనసే మేడగా ఉంటుంది నీ నవ్వుకి కారణమే నేను అవ్వాలని ఉంది నీతో హాయిగా ప్రతిరోజు పండగా ప్రేమిస్తా ప్రాణంగా నా ప్రపంచం

నా వస్తకం ప్రియలారి వెండు ఆహా హాతనెంతు ఆహా హాత హాతనాత ఆహా హాత హాత